సంభాల్లోని ప్రార్థనా మందిరం సర్వేలో భాగంగా ఘర్షణలు జరగడంపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ వ్యవహారంలో శాంతి సామరస్యాలను పరిరక్షించాలని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వాన్ని ఆదేశించింది. అయితే ఉత్తరప్రదేశ్లోని సంభాల్లో న్యాయస్థానం ఆదేశాలతో ఓ ప్రార్థనా మందిరంలో సర్వే చేస్తుండగా అల్లర్లు చెలరేగాయి. ఈ వ్యవహారంపై దేశ సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించిన సంభాల్ జామా మసీద్ కమిటీ సర్వేపై స్టే విధించాలని కోరింది. ఈ క్రమంలోనే దీనిపై స్పందించిన సుప్రీం ధర్మాసనం శాంతి సామరస్యాలను పరిరక్షించాలని యూపీ ప్రభుత్వాన్ని ఆదేశించింది. అలాగే ట్రయల్ కోర్టు తదుపరి విచారణను నిలిపివేసింది. అయితే ఆ మసీదు ఉన్న స్థానంలో ఆలయం ఉందని కొందరు హిందూ పిటిషనర్లు గతంలో ట్రయల్ కోర్టును ఆశ్రయించారు. దానిపై విచారణ జరిపిన కోర్టు సర్వేకు ఆదేశాలిచ్చింది. ఆ సర్వే జరుగుతోన్న సమయంలోనే అల్లర్లు చెలరేగాయి. స్థానికులు పోలీసులపై కొందరు రాళ్లతో దాడికి పాల్పడ్డారు. పోలీసులు అధికారుల వాహనాలకు నిప్పంటించారు. ఆ ఘర్షణలో 5గురు మృతి చెందగా పలువురు గాయపడ్డారు. ఈ క్రమంలోనే సర్వేపై స్టే విధించాలని సంభాల్ జామా మసీద్ కమిటీ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దీనిని పరిశీలించిన అత్యున్నత న్యాయస్థానం ట్రయల్ కోర్టు ఆదేశాలను సవాల్ చేసేందుకు అలహాబాద్ హైకోర్టును ఆశ్రయించాలని సంభాల్లోని షాహీ జామా మసీద్ మేనేజ్మెంట్ కమిటీని ఆదేశించింది. సంభాల్ ప్రాంతంలో శాంతి సమగ్రతలను పరిరక్షించాలని, అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూసుకోవాలని, తటస్థంగా వ్యవహరించాలని యూపీ ప్రభుత్వాన్ని ఉద్దేశించి సుప్రీం ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా అన్నారు. ఈ కేసు హైకోర్టులో విచారణకు వచ్చే వరకు ట్రయల్ కోర్టు తదుపరి విచారణ చేపట్టొద్దని ఆదేశించారు. అలాగే ప్రార్థనా మందిరం సర్వే రిపోర్టును సీల్ చేసి ఉంచాలని సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది.